Our hearts beat to the city streets.
Hi అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? మరొక మంచి వీడియోతో మీ ముందుకొచ్చేసానండి. ఇదొచ్చేసి విజయవాడలో మన ఎంజీ రోడ్‌లో ఉంది కదండీ! శ్రీ శేషసాయి కళ్యాణ వేదిక. దాంట్లో చేనేత వస్త్ర ప్రదర్శన మరియు అమ్మకాలు పెట్టారనమాట. సో, ఇదొచ్చేసి మార్చి 24th నుంచి మార్చి 30th వరకు పెట్టారనమాట. సో, అంటే మన ఏపీలో ఉన్న చేనేతలో ఉంటాయి కదండీ! ఆ ఊర్లో నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారనమాట. ఇవి ఆల్రెడీ వాళ్ళు నేసే చీరలు కాబట్టి ఇక్కడ మనకి ప్రైజెస్ గూడా రీజనబుల్ ప్రైజెసే ఉంటాయనమాట. ఎక్కువైతే ఉండవు. ఎందుకంటే వాళ్ళు నేసి తీసుకొస్తారు కదా! అందుకననమాట. సో, ఇంకా ఎంట్రీ ఫీజయితే ఏమీ లేదు. సో, ఇవన్నీ బయట కొన్ని పెట్టారనమాట. ఎక్కడెక్కడ నుంచి వచ్చి తీసుకొచ్చి పెట్టారు అనేసి బయట అంతా గూడా ఆ ఊర్లో ఆ శారీస్ డిస్‌ప్లేలా కొన్ని పెట్టారనమాట. ఇది మెయిన్ ఉగాది వస్తుంది గదండీ మనకిప్పుడు కమింగ్ వచ్చేది. సో, ఉగాది స్పెషల్‌గా పెట్టారనమాట ఇదైతే. చూసారు గదండీ! ఒక ఉగాది థీమ్ అంతా ఇక్కడే పెట్టారు. అసలు ఉగాది పండగొచ్చేసింది అనిపించింది నాకైతే. ఉగాదికి ఏమేమి కావాలి? మామిడి పండు, కొబ్బరికాయ, ఫ్రూట్స్, మామిడి పూత ఇవన్నీ కావాలి కదా! సో, ఆ షడ్రుచులన్నీ గూడా ఇక్కడ థీమ్‌తో పెట్టారు. చాలా బాగా అనిపించింది నాకైతే. సో, ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ గూడా చాలా బాగా డెకరేట్ చేశారు. చాలా బావుందనమాట. సో, ఇంకా లోపలికెళ్ళిపోదాము. లోపల చూసారు గదా! మొత్తం ఇవన్నీ స్టాల్స్ అయితే ఆల్మోస్ట్ ఒక 80, 90 80 పైన 90 లోపు పెట్టారు. ఫస్ట్ దేవుని పూజ చేసి స్టార్ట్ చేశారనమాట. లక్ష్మీదేవి ఫోటో ఇలా పెట్టేసి స్టార్ట్ చేశారు. చాలా బాగుంది. లోపలైతే చాలా మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. చాలా బాగుంటాయి. మీకు కూడా నచ్చుతుంది. సో, ఫస్ట్ వచ్చేసి ఇది మంగళగిరి కాటన్ అంటండి. 1600 అంట. అంటే ఈ షాప్‌లో మొత్తం 30% డిస్కౌంట్ ఉన్నాయంటండి ప్రతి ఒక్క శారీకి. సో, ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 1600 అంటే నేను అన్నీ ఆఫ్టర్ డిస్కౌంటే చెప్తున్నాను. మంగళగిరి శారీ అంతా అలా వస్తుంది. పళ్ళు అంట ఇది. పళ్ళు ఇలా వస్తుందని చూపిస్తున్నారు. వాటిలో కలర్స్ చూసారా ఎన్నున్నాయో. సో, నేను కొన్నే చూపిస్తున్నాననమాట. ఇంకా లోపల వీళ్ళ దగ్గర కలర్స్ చాలా ఉన్నాయి. సో, ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి రాజమండ్రి కాటన్ అంటండి ఇది. 2000 అంట. అది చెప్పా కదా! ఆఫ్టర్ డిస్కౌంట్ అనమాట. 2000 అంటే చాలా బావుంది. పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా బుట్టీస్ వస్తాయన్నమాట. బాగా అనిపించింది. కాటన్ ఇప్పుడు సమ్మర్ కదా! సో, కాటన్స్ చాలా మంచిగా పెట్టారు. ఇందులో కూడా మంచి చూసారా శారీ బాడీ కలర్ అంతా అలా వస్తుంది. ఇవన్నీ వాటిలోనే కలర్ కాంబినేషన్స్ అనమాట. చూసారు కదా ఎన్నున్నాయో. సో, ఇదొచ్చేసి మంగళగిరి సీకో అంట. ఇందాక మనం మంగళగిరి కాటన్ చూసాం కదా! ఇది మంగళగిరి సీకో 3000 అంట. బావుంది. కొంచెం మంచిగా స్మూత్‌గానే ఉంది. అంత రఫ్‌గా అట్లా ఏం లేదు. వీటికైతే బ్లౌజ్ రాదంట. వాటిల్లోనే కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ గూడా. సో, మంచిగా ఓపికగా చక్కగా ఓపెన్ చేసి చూపిస్తున్నారనమాట. సో, ఇదొచ్చేసి ఉప్పాడ కాటన్ అంట ఇది. బావుంది. కలరు బావుంది.
పట్టుకొని చూస్తే కూడా ఫీల్ చాలా బాగుందనమాట. ఆఫ్టర్ డిస్కౌంట్ 3000 ఈ శారీ. వీటిలో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. శారీ మొత్తం ఇలా వస్తుందంట. కింద చూసారా ఫ్లవర్స్ బంచెస్ అక్కడక్కడ వచ్చాయన్నమాట. పళ్ళు అది బాగా వచ్చింది. సో ఇది వచ్చేసి మాధవరం పట్టు శారీ అంటండి. ప్యూర్ పట్టు అంట ఇదైతే. గోల్డ్ బుటీస్ అండ్ సిల్వర్ బుటీ రౌండ్స్ లా బుటీస్ కాదు, రౌండ్స్ రౌండ్స్ లాగా వచ్చాయన్నమాట. ఇదంతా పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం లైట్ బ్లూ వస్తుంది. ఇట్లా అంటే బ్లౌజ్ అండ్ పళ్ళు కొంచెం లైట్ ఆరెంజ్ కలర్ వస్తుంది అనమాట. ఇది శారీ ప్రైస్ వచ్చి 15,000 అంట. వాటిల్లోనే ఇవన్నీ కలర్స్ అనమాట. కొంచెం బుటీస్ చేంజ్ అవ్వడము అట్లా కలర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అలా ఉన్నాయన్నమాట. సో ఇంకా ఇది వచ్చేసి మనకి వెంకటగిరి సీకో అండి. ఇందాక మనం చూసాం కదా, అట్లా దాంట్లో సీకో అనమాట. ఇది 4000 అంట. Pink and green combination. Pink అంతా శారీ వస్తుంది. పళ్ళు ఇట్లా గ్రీన్ కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూసారు ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది అనమాట. గోల్డ్ కలర్ బార్డర్. అది వచ్చేసి 4000 అంట. వాటిల్లోనే ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ చెప్పాను కదా, కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి రాజమండ్రి కాటన్ అంటండి. సో ఇందాక చూపించాను కదా, అది 2000 2 చేంజ్లు అలా ఉన్నాయి. ఈ రాజమండ్రి కాటన్ వచ్చి 700 అంట. డైలీ ఇంట్లో కట్టుకోవడానికి కానీ టెంపుల్స్కి వెళ్ళడానికి చాలా బాగుంటుంది. పళ్ళు ఇలా వస్తుందని చూపిస్తున్నారు అనమాట. బాగున్నాయి. వాటిలో కూడా కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. సో ఇది వచ్చేసి వెంకటగిరి సీకో అనమాట. ఇది కూడా బాగుంది వెంకటగిరి సీకో కూడా. ఇది వచ్చేసి 1100 అంట. సో ఇందాక నేను కొంచెం కాస్ట్లీలో చూపించాను కదా, ఇది తక్కువ రేటు అనమాట. చెక్స్ వచ్చున్నాయి, ప్లెయిన్ వచ్చున్నాయి. పళ్ళు శారీ మొత్తం ఇలా ఎల్లో వస్తుంది, గ్రీన్ కలర్ పళ్ళు వస్తుందంట. వాటిల్లోని ఇవన్నీ కలర్ కాంబినేషన్స్. ఇది కూడా మంగళగిరి సీకో అండి, 1900 అంట. పళ్ళు ఇలా వస్తుంది అనమాట. గోల్డ్ కలర్లో వస్తుంది. శారీ మొత్తం లైట్ బ్లూ కలర్ వస్తుంది, రామా బ్లూ అంట. దాని మీద బుట్టీస్, గోల్డ్ బుట్టీస్ వచ్చాయన్నమాట. సో వాటిల్లోని ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ చూసారా ఎన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా లైట్ ఉన్నాయి, కొంచెం డార్క్ కలర్స్ ఉన్నాయి, బాగున్నాయి స్మూత్గా. కాటన్ కూడా చాలా మంచి కాటన్ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి వెంకటగిరి పట్టు శారీ అండి. బార్డర్ కూడా పట్టు బార్డర్ వస్తుంది అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చి 17,000 అంట. చూసారు కదా, blue green and blue combination, పళ్ళు ఇలా వస్తుంది అనమాట. సో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, బ్లూనే వస్తుంది, బార్డర్ వస్తుంది, సిల్వర్ బార్డర్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. మనం కావాలంటే తీసుకోవచ్చు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా వేసేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి వెంకటగిరి పట్టులోనే కొంచెం ప్రైస్ ఎక్కువ అనమాట. దీనికి కూడా అంతే సేమ్. ఇది వచ్చేసి 13,000 ప్రైస్. శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట. పైతాని బార్డర్ వస్తుంది దీనికి. పళ్ళు ఇలా వస్తుంది, orange and pink combination. So పళ్ళు అంతా కూడా బ్లౌజ్కి కూడా మనకి హ్యాండ్స్ దగ్గర అంతా కూడా పైతాని బార్డర్ వస్తుంది. పింక్ కలర్ చూసారా, పింక్ కలర్ బ్లౌజ్ వచ్చి బార్డర్ పైతాని బార్డర్ వస్తుంది అనమాట. సో అది వచ్చి 16,000. ఇది చూసారా, ఇది బాగుంది కదా. ఇది కూడా అంతే, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. వెంకటగిరి పట్టు 16,000 ఇది. చాలా బాగుంది. అంటే గ్రీన్కి కాంబినేషన్ ఇది పర్పుల్ కలర్ వచ్చింది. పళ్ళు అంతా ఇలా వస్తుంది. శారీ మొత్తం గ్రీన్ బుట్టీస్ లాగా ఇట్లా వస్తాయన్నమాట, బాక్స్ లాగా. బ్లౌజ్ చూసారా, పర్పుల్ కలర్ వచ్చింది. సో అది 16,000 అనమాట. వాటిల్లోని ఇవన్నీ కలర్స్ కాంబినేషన్స్, ప్రైజెస్ కొంచెం డిఫరెన్స్ ఉంటాయి అనమాట. బార్డర్ని బట్టి కొంచెం శారీ బుటీస్ బట్టి అట్లా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, అంతేగాని ఎక్కువ డిఫరెన్స్ అయితే ఉండదన్నమాట. సో ఇది వచ్చి ఇవన్నీ కూడా వాటిల్లోనే చూసారుగా, పైతాని డిజైన్ వచ్చి అలా గ్యాప్ బార్డర్ వచ్చి అట్లా. ఇది వచ్చేసి వెంకటగిరి కాటన్. ఇది ఎంత ప్రైస్ అనుకుంటున్నారా? 45,000 అండి. నేను కూడా షాక్ అయ్యా యాక్చువల్గా. ఎందుకు అంటే చెప్పారనమాట, ఈ నంది ఈ వర్క్కి 120 కౌంట్ అంటండి. ఆ కౌంట్ని బట్టి ప్రైస్ ఎక్కువ ఉంటుందంట. కానీ శారీ మాత్రం బాగుంది. ఇవన్నీ కూడా కలర్స్ కాంబినేషన్స్. నేను విజిటింగ్ కార్డ్ కూడా చూపిస్తున్నాను, మీకు కావాలంటే డైరెక్ట్ అక్కడ కూడా వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ స్టాల్ వచ్చేసి వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చి పెట్టారండి. ఇక్కడ ఆల్ టైప్ కాటన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మల్ కాటన్ అంటండి, 2000 అంట. శారీ మొత్తం ఇలా వస్తుంది. సో పళ్ళు కూడా ఇలా వస్తుంది అనమాట. చూస్తున్నారు, లైన్స్ వచ్చే పళ్ళు, స్కై బ్లూ కదా, చాలా బాగుంది కలర్ అయితే. సో ఇదే రన్నింగ్ బ్లౌజ్ వస్తుందంట దీంట్లో. సో వీటిలో కూడా కలర్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి ఖాదీ కాటన్ అంటే, ఖాదీ కాటన్ కూడా చాలా బాగుంటుంది కదండి. 1500 అంట. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందంట దీనికి. సో బాగుంది, ఇది కూడా స్మూత్గా ఉంది. సో ఇది వచ్చేసి మల్ కాటన్. మల్ కాటన్లో 2500 అంట. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందంట దీనికి కూడా. సో 2500 బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది, grey and red combination. So ఇది మల్ కాటన్ 25 అంట. ఇది మల్ కాటన్లోనే కాంతా వర్క్ వచ్చిందండి. సో దీనికి బ్లౌజులు రావంట. బాగుంది కదా, మంచిగా కాంతా వర్క్ చాలా బాగుంటాయి. ఆ కాంతా వర్క్లోని ఇవన్నీ చూసారా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ ఉన్నాయి ఇక్కడైతే. మీరు విజిట్ చేస్తే హ్యాపీగా ఏవైనా తీసేసుకోవచ్చు. ఈ కాంతా వర్క్ ఎప్పటి నుంచో వస్తుంది కదండి, ఎప్పుడు ట్రెండింగ్ అనమాట. సో ఈ వాటిల్లోని ఇవన్నీ కూడా కలర్స్ ఇంకా వేరే వేరే మోడల్స్ అలా ఉన్నాయి, కాటన్లో అలా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ స్టాల్ వచ్చేసి ధర్మవరం సత్యసాయి డిస్టిక్ వచ్చేసామండి. సో మనం రాలేదు, అక్కడ స్టాల్ పెట్టారు. సో ఈ ధర్మవరం పట్టు అంటండి ఇది. 8500 అంట. బాగుంది. శారీ మొత్తం బ్లూ కలర్ వస్తుంది. ఆ బార్డర్ పళ్ళు వచ్చి పింక్ కలర్ వస్తుంది. గోల్డ్ థీమ్ తోటి వచ్చింది అనమాట. బ్లౌజ్ కూడా మనకి పింక్ కలర్ వచ్చి బార్డర్ వస్తుంది. బాగుంది కాంబినేషన్, చాలా బాగుంది. సో ఇంకా ఇవన్నీ ఇవి కూడా అవే అనమాట. ధర్మవరం పట్టులోనే డిఫరెంట్ డిఫరెంట్. ఇది వచ్చేసి 95 అంటండి ఇది. ఎందుకంటే కొంచెం బుటీస్ చేంజ్ అవుతాయి కదా, అందుకని. ఈ బ్లూది వచ్చేసి 85 అంట. ఇది చూసారా, ఇది 16,000 అంట. ఎందుకంటే బ్రొకేట్ బార్డర్ అలా వచ్చిందంట. శారీ మొత్తం కూడా బ్రొకేట్ టైప్ వచ్చింది కదా, అందుకని 16,000 అంట. బాగున్నాయి. వీటిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవి పట్టు లంగాలు అనమాట. పిల్లలకి 0 సైజ్ నుంచి ఫ్రీ సైజ్ వరకు పట్టు లంగాలు ఉన్నాయి. ఇది వచ్చేసి 2500 అంటండి. అట్లా ఏజ్ పెద్దది ఉండే కొద్దీ డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయి. వీటిలో చూసారా అన్ని సైజెస్ పట్టు లంగాలు ఉన్నాయన్నమాట. సో, కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చి హ్యాపీగా తీసేసుకోవచ్చు. ధర్మవరం పట్టు చాలా బావుంటుందండి. సో, నేను కావాలంటే వీళ్ళ విజిటింగ్ కార్డ్ చూపిస్తున్నా. కావాలంటే డైరెక్ట్‌గా వెళ్లి కూడా తీసుకోవచ్చు. సో, నెక్స్ట్ స్టాల్ వచ్చేసి అనకాపల్లి డిస్ట్రిక్ట్ అండి ఇక్కడ పెట్టింది. సో, ఇక్కడ అన్నీ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉప్పాడ పట్టు శారీస్ ఉన్నాయి. ఇది చూసారా? Orange and blue colour combination బావుంది కదా! శారీ మొత్తం బ్లూ వస్తుంది. పళ్ళు ఇట్లా ఆరెంజ్ కలర్ వస్తుందన్నమాట. సో, బ్లౌజ్ కూడా సేమ్ ఆరెంజ్ కలర్ బార్డర్ వస్తుంది. ఇది ఈ శారీ ప్రైస్ వచ్చి 5500 అంట. చూసారా బ్లౌజ్ ఇలా వస్తుందన్నమాట. సో, చాలా బాగా కలర్ కాంబినేషన్ బావుంది. దాంట్లో మలబరీ సిల్క్ కూడా అంటారంట దాన్ని. సో, ఇది చూసారా ఎంత బావుందో 3500 అంట. స్లిమ్ కాటన్ అంట. బావుంది. పేరైతే కొత్తగా అనిపిస్తుంది నాకు. సో, ఈ పక్కనదేమో మనకి ఇది కూడా అంతే ఉప్పాడ కాటనేనండి. సారీ ఉప్పాడ పట్టు 5000 అంట. బావుంది. ఇక్కడ అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ ఉప్పాడ పట్టులోనే ఉన్నాయండి ఆల్మోస్ట్ అయితే. ఇది టిష్యూ బై బుటా అంట అండి. అందుకే 4500 అంట గ్రే కలర్‌ది. సో, ఇలా ఉప్పాడలోనే అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయన్నమాట. 5000 అండ్ 95, 85 అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్‌లో ఉన్నాయి. ఇది చూసారా? ఇదొచ్చేసి 5000 అంట. సేమ్ ఉప్పాడ పట్టే అనమాట. ఈ బ్లూ కలర్ వచ్చి 9500 అంట. శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందన్నమాట. సో, ఇది జామదాని పట్టు అంటే 8500 అంటండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మొత్తం ఉప్పాడ టైప్‌లోనే ఉన్నాయి ఇక్కడైతే. మీరు విజిట్ చేస్తే హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవచ్చు. సో, నెక్స్ట్ స్టాల్ వచ్చేసి ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి పెట్టారండి ఇక్కడ. సో, ఇక్కడ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాటన్స్ ఉన్నాయన్నమాట. స్టార్టింగ్ ప్రైస్ 800, 850 నుంచి 3000 వరకు ఉన్నాయంటండి. సో, ఇది వచ్చేసి మనకి ఖాదీ కాటన్ అంటే 2800 అంట. బాగుంది. ఖాదీ కాటన్ చాలా బాగుంటుంది కదా స్మూత్‌గా. ఇదైతే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో, ఇది కూడా ఒక టైప్ ఆఫ్ కాటనే అనమాట. 1900 అంటే యెల్లో కలర్‌ది బాగుంది కదా! సో, ఇవన్నీ కూడా అవే అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కాటన్స్ ప్రైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటాయన్నమాట. చెప్పాను కదా 850 నుంచి స్టార్టింగ్ 3000 లోపల ఉన్నాయంట ఇక్కడైతే. సో, అన్ని కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనం హ్యాపీగా తీసేసుకోవచ్చు. సో, ఇది వచ్చేసి ఇది కూడా ఒక కాటన్ అంటండి 850 అంట. సో, ఇది వచ్చేసి 80 బై 80 కౌంట్ వస్తుందంటండి. నాకు కూడా ఐడియా లేదు యాక్చువల్‌గా వాళ్ళు చెప్తున్నారనమాట. సో, 80 బై 80 కౌంట్ కొన్ని ఉన్నాయంట. కొన్నేమో 100 కౌంట్ ఉంటాయంటండి శారీస్. ఆ 100 కౌంట్ వచ్చేసి 1100 అంట. అట్లా కొన్ని 1500 ఉన్నాయి. కొన్ని 1200 ఉన్నాయి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇవి చూసారా అవి పీసెస్ అనమాట. బ్లౌజ్ గాని, టాప్‌కి కానీ, షర్ట్స్‌కి గాని అలా తీసుకోవచ్చు. ప్లెయిన్ వచ్చి 350 అంట. బుటా వస్తే గనుక 450 అంట మీటరు.
నెక్స్ట్ మనము సత్యసాయి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చి పెట్టారండి ఇక్కడ. ఇక్కడ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాటన్స్ అలా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కాటన్ పట్టు మిక్స్ అంటండి. 3000 అంట. బాగున్నాయి అన్నమాట. ఇట్లా అన్నీ ఒక్కొక్కటి ఒక్క వెరైటీలో ఉన్నాయి. సో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. కాటన్ పట్టు ఉన్నాయి, మిక్స్ టిష్యూ పట్టు ఉన్నాయి. టిష్యూ పట్టు అయితే 6000 అలా ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి టిష్యూలోనే పట్టులోనే టిష్యూ కొన్ని 3000 ఉన్నాయి. అట్లా ఇవన్నీ పట్టువే అండి. 3000, 6000 అలా ఉన్నాయన్నమాట. సో బ్లౌజ్ వచ్చి పళ్ళు శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సో వాటిల్లోనే ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. చూసారు ఎన్ని ఉన్నాయి, కొన్ని మాత్రం హ్యాంగ్ చేసి పెట్టారనమాట. సో మనకు కావాలంటే కలర్స్, డిజైన్స్ ఇక్కడ చాలా అవైలబుల్లో ఉన్నాయి. సో చూసారు కదండి స్టాల్స్ చెప్పాను కదా ఆల్రెడీ నేను 85 టు ఒక 90 స్టాల్స్ దాకా పెట్టారనమాట. మొత్తం అప్పుడే కొంతమంది వచ్చి షాపింగ్ కూడా చేస్తున్నారు. నేను యాక్చువల్గా ఇక్కడికి 1:30, 2 o'clock అప్పుడు వెళ్ళాను. అప్పుడే అందరూ వచ్చి షాపింగ్ కూడా స్టార్ట్ చేశారనమాట. ఎందుకంటే ఇంకా వచ్చేది మనకు పండగ కాబట్టి మనం అందరం చాలా బిజీగా ఉంటాం కదా షాపింగ్లలో. సో ఇవన్నీ కూడా చాలా స్టాల్స్ పెట్టారు. డిఫరెంట్ అన్నిటి కూడా వాళ్ళు నేసే వాళ్ళ దగ్గర కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టారు అన్నీ. సో ఇంకా నెక్స్ట్ స్టాల్ వచ్చేసి పెడన అంటే కృష్ణా డిస్టిక్ నుంచి వచ్చి పెట్టారనమాట. ఇక్కడ మల్ కాటను అండ్ మంగళగిరి కాటన్ అలా ఉన్నాయన్నమాట. మల్ కాటన్ వచ్చేసి 900 నుంచి ఉన్నాయన్నమాట. Mangalagiri cotton, Mangalagiri silk hand block అంట ఇది. 3000 అలా ఉన్నాయన్నమాట. ఇంకో కొన్ని 2200, 25 అలా ఉన్నాయి. ఆ pure pen Kalamkari hand block printed అయితే 9000 అలా ఉన్నాయంటండి. అయితే మొత్తానికైతే ఇక్కడ మంచి మంచి కలంకారీ ప్రింట్ శారీస్ అయితే చాలా బాగున్నాయి. చూసారు కదా, కలంకారీలోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి కదా, అవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఎందుకంటే మనకి నేసేదే పెడనలో మనకి ఇక్కడ చాలా దగ్గర అనమాట. సో ఎవరైనా వెళ్ళి విజిట్ చేయాలంటే కూడా విజిట్ చేయొచ్చు. చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో నెక్స్ట్ స్టాల్ వచ్చేసి బీహార్ నుంచి వచ్చి పెట్టారండి. జాకాండ్ శారీస్ అంట. చాలా బాగున్నాయి అసలు. ఇవి వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ 1500 నుంచి 4500 వరకు ఉన్నాయంటండి. అంటే ఆ ప్రింట్ని బట్టి, శారీని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయంట. సో చూసారు ప్రింట్స్ కూడా ఎంత బాగున్నాయి. కొన్నిటి కంచి బార్డర్ వచ్చినాయి, టెంపుల్ బార్డర్ వచ్చినాయి, అట్లా ఉన్నాయి. డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. డ్రెస్ మెటీరియల్స్ కూడా 1200, 1500, 2000, 25 అలా ఉన్నాయి. ఇంకా మధువని ప్రింట్స్లో కూడా ఉన్నాయన్నమాట. వాటిల్లో కూడా డ్రెస్సులు, శారీస్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి. చూసారు కదా, శారీస్ కూడా ప్రింట్స్ ఎంత బాగున్నాయో అసలు. సో ఇది వచ్చేసి మనకి సిల్క్లోనే అనమాట. కాటన్ సిల్క్ అంట. 1500 అలా ఉన్నాయన్నమాట. సో ఇవి కూడా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ అవి చాలా బాగున్నాయి ఇక్కడైతే. సో కొన్ని మాత్రం హ్యాంగ్ చేసి పెట్టారు.
సో, నెక్స్ట్ స్టాల్ వచ్చేసి చందేరి అండి. మధ్యప్రదేశ్ నుంచి వచ్చి పెట్టారు. చందేరి శారీస్ చాలా బావుంటాయి కదా! సో, ఇదొచ్చేసి చందేరి పట్టు అంటండి. 14,500 అంట. శారీ మొత్తం ఇలా పింక్ కలర్ వస్తుంది. ఇది పళ్ళు అన్నమాట. సో, బ్లౌజ్ గూడా అంతే సేమ్ వస్తుంది. బార్డర్ వస్తుందంట. చాలా బావుంది. చూసారా? ఇది బ్లౌజ్ వస్తుంది. బార్డర్ బ్లూ కలర్ వస్తుందన్నమాట. చాలా బావున్నాయి. వాటిల్లోనే ఇవన్నీ కలర్స్ ఉన్నాయంట. చూపిస్తున్నారనమాట. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి అనేసి. సో, ఇదొచ్చేసి చందేరిలోనే ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందన్న. ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చిందనమాట. 16,500 అంట. చాలా బాగొచ్చింది. ప్రింట్ అయితే నాకు మీనాకారి ప్రింట్ లాగా ఉంది. ఇదైతే బాగా వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుందంట. పింక్ కలర్ వచ్చి గోల్డ్ బార్డర్ వస్తుందంట హ్యాండ్స్‌కి. సో, పళ్ళు కూడా చాలా బావుంది. సో, వాటిల్లోనే ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అంట. కొన్నేమో హ్యాంగ్ చేసి పెట్టారు మనకు తెలియడం కోసం అనేసి. వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 4,000 నుంచి 20,000 వరకు ఉన్నాయంటండి. చందేరి సీకో ఉన్నాయి. ఇట్లా చందేరి పట్టు అట్లా చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. అసలు చందేరి చాలా బావుంటుంది గదండీ! కట్టుకున్నా కూడా మంచి లుక్ ఉంటాయన్నమాట. చూసారు గదా! కలర్స్ ఎంత మంచి మంచి బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి ఇక్కడైతే. నాకైతే చాలా బాగా నచ్చాయి. లైట్ కలర్స్ ఉన్నాయి. డార్క్ కలర్స్ గూడా ఉన్నాయి. సో, నెక్స్ట్ స్టాల్ వచ్చేసి జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి వచ్చి పెట్టారండి ఇక్కడ. భలే ఉన్నాయి ఇక్కడైతే. కాశ్మీరీ శారీస్ చాలా బావుంటాయి కదా! మనకి ఎగ్జిబిషన్స్‌లో పెట్టినప్పుడు కూడా నేను చూపించాను కదా! చాలా మంచి మంచి ప్రింట్‌లో ఉంటాయి. సో, ఇది ఇక్కడైతే టులిప్ సిల్క్ అలా ఉన్నాయంటండి. 22,000 ఉన్నాయి. అండ్ కొన్ని 2500 ఉన్నాయి. ఇది లడాక్ శారీ అంటండి. 22,000 అంట. సో, అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయి ఒక్కొక్కటి. చూసారు కదా! కాశ్మీరీ సిల్క్ అంటేనే సూపర్ ఉంటది కదా! 22,000 అంట ఇది. చాలా బాగుంది. అసలు ఎంత స్మూత్ ఉంటుందో ఇదైతే. ఏ సీజన్‌లో అయినా కట్టుకోవచ్చు. ఇవైతే సమ్మర్‌లో కూడా బాగా అనిపిస్తాయి. ఫంక్షన్స్ కూడా కట్టుకెళ్ళొచ్చు. స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 1200 నుంచి ఉన్నాయంటండి ఇక్కడ స్టార్టింగ్ ప్రైజెస్. సో, ఇవన్నీ కూడా మంచి డైలీ వేర్ అలా కట్టుకోవడానికి చాలా మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి ఇక్కడ. చెప్పాను జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి వచ్చి పెట్టారు. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో, నెక్స్ట్ స్టాల్ వచ్చేసి ఇక్కడ హ్యాండ్ క్రాఫ్ట్స్ అన్నీ పెట్టారండి. శారీస్ అవి లేపాక్షివి. శారీస్ వచ్చేసి ఇక్కడ యాక్చువల్‌గా మామూలుగా అయితే 1500 నుంచి ఉన్నాయంట. 9,000, 10,000 వరకు ఉన్నాయంటండి. సో, ఇది చూసారా? ఇదొచ్చేసి 1500 అంట. ఇదొచ్చేసి 9,000 అంట. శారీ చాలా బావుంది గదా! ఇంకా మనం మొన్న బ్రాహ్మణి గారు కట్టుకున్నారు గదండీ! లోకేష్ గారి భార్య బ్రాహ్మణి గారు రామాయణం శారీ వచ్చింది. మంగళగిరి మీద. ఆ శారీస్ గూడా ఉన్నాయంటండి. వాళ్ళు ఇంకా తెప్పిస్తారంట. నేను ఫస్ట్ డేనే వీడియో తీసాను కదా! అవన్నీ గూడా ఇంకా వస్తాయంట. ఎవరైనా కావాలంటే విజిట్ చేసి తీసుకోవచ్చు.
ఇవన్నీ ఇంకా కొన్ని బొమ్మలు కూడా చాలా లేపాక్షిలో చాలా మంచి ఫేమస్ బొమ్మలు కదండి ఇవన్నీ కూడా. 1200 అలా వాటిని బట్టి ఉన్నాయన్నమాట. అన్నీ ఒక్కొక్క థీమ్తో ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. సో చాలా బాగా నచ్చాయన్నమాట. బొమ్మల కొలువు పెట్టుకునే వాళ్ళకి ఇక్కడ మంచి మంచి బొమ్మలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇవి చూసారా, ఇవన్నీ లైటింగ్స్ అన్నమాట. సో లోపల బల్బు పెట్టుకుంటే మనం వైరింగ్ పెట్టేసామంటే మంచిగా వెలుగుతాయి అన్నమాట. బాగుంటాయి. ఇవి సైజులు వారు ఉన్నాయి. నెక్స్ట్ స్టాల్ వచ్చేసి తమిళనాడు నుంచి వచ్చి పెట్టారండి ఇక్కడ. ప్యూర్ కాటన్ శారీస్ ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కాటన్స్ ఉన్నాయి, బాగున్నాయన్నమాట. 3000 కొన్ని ఉన్నాయి, 2500 అలా ఉన్నాయన్నమాట. సో చూసారు కదా ఎంత బాగుందో, నీట్గా బాక్స్ లాగా వచ్చాయి. చాలా బాగుంది కలర్ కూడా, మెంతి కలర్. సో అది వచ్చేసి 3000 అంట. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. అంటే స్టార్టింగ్ ప్రైస్ 1200 నుంచి ఉన్నాయంట వీళ్ళ దగ్గర అయితే. కొన్ని విత్ బ్లౌజ్ ఉన్నాయి, కొన్ని వితౌట్ బ్లౌజ్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇట్లా 2500, 1200, 3000 అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. అన్నీ మామూలు నార్మల్ కాటన్లో ఉన్నాయంట. చూసారు కదా, ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్ ఎంత బాగున్నాయో ఇట్లా అన్నమాట. ఇది వచ్చేసి 2500 అంట. కలర్ కాంబినేషన్ బాగుంది, డిజైన్ అది వీళ్ళు అరేంజ్ చేయడం కూడా ఎంత నీట్గా అరేంజ్ చేశారు కదా అసలు, చాలా బాగుంది. ఒక డిజైనర్ లాగా వాళ్ళ వాటిలాగా అరేంజ్ చేశారు. సో ఇవన్నీ నార్మల్ కాటన్ అంటండి. 1200 అలా ఉన్నాయంట. కొన్ని 2500, 1200 అంటే బుటాన్ బట్టి కొంచెం బార్డర్ని బట్టి అలా వస్తాయంట ఇవన్నీ కూడా. డైలీ ఇంట్లో కట్టుకోవడానికి అవి చాలా బాగుంటాయి. టెంపుల్స్కి వెళ్ళడానికి అట్లాగా కొంచెం తక్కువ ప్రైస్ కదా మనకి, హ్యాపీగా ఇంట్లో కట్టేసుకున్నామంటే. ఇది ఇప్పుడు గెంజి ఉంది కాబట్టి కొంచెం స్టిఫ్గా ఉందండి. మనం ఇంట్లో కట్టుకోవాలనుకుంటే గెంజి లేకుండా హ్యాపీగా స్మూత్గా ఉంటుంది, అలా కట్టేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా అవే అన్నమాట. సో ఇది కూడా ఒక డిఫరెంట్ కాటన్ అనమాట. బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో పళ్ళు ఇలా లైన్స్ వస్తుందంట. మా శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ వస్తాయి, లైన్స్ వచ్చి బుట్టీస్ వస్తాయి. బార్డర్ భలే నచ్చింది నాకైతే, చాలా బాగుంది. సో బ్లౌజ్ కూడా ఇలా బ్లూ కలర్ వచ్చి బార్డర్ వస్తుందంట. సో బ్లౌజ్ కూడా సూపర్ ఉంది. సో నెక్స్ట్ స్టాల్ వచ్చేసి కాకినాడ డిస్టిక్ నుంచి వచ్చి పెట్టారండి ఇక్కడ. ఉప్పాడ, చందేరి ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇది చూసారు, ఉప్పాడ చందేరి అంట, 2500 అంటండి. దీనికి బ్లౌజ్ రాదంట, పళ్ళు ఇలా వస్తుంది. సో మొత్తం శారీ మొత్తం గ్రే కలర్ వచ్చి బుటా వస్తుంది అనమాట. బాగుంది కలర్. సో వాటిల్లోనే ఇవన్నీ కలర్ కాంబినేషన్స్. నేను గ్రే కలర్ చూపించాను, దాంట్లో గ్రీన్, పింక్, బ్లూ అట్లా బ్రౌన్ అట్లా కలర్స్ ఉన్నాయన్నమాట. ఇది కూడా పీచ్ కలర్ కూడా ఉంది దాంట్లోనే. సో ఇది వచ్చేసి ఉప్పాడ పట్టు శారీ అంటండి. ఇది 8500 అంట. బాగుంది కదా, బ్లూ కలర్ అంతా శారీ మొత్తం ఇలా వస్తుంది. కాంట్రాస్ట్ అనమాట. బ్లౌజ్ పళ్ళు వైలెట్ కలర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా లైన్స్గా బుటాస్ వస్తాయి అన్నమాట పొడవుగా. బాగుంది కలర్ కాంబినేషన్. చూసారుగా చాలా బాగుంది కదా, 8500 అంట. సో ఇది కూడా అంతే, ఈ కాంబినేషన్ బాగుంది కదా.
Pink and purple colour combination 8500. పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట. సో బ్లౌజ్ మనకు బ్లౌజ్ కూడా అట్లానే సేమ్ పళ్ళు ఏది కలర్ వచ్చిందో అది వచ్చింది. అది కూడా 8500. ఈ గ్రీన్ కలర్ కూడా అంతే సేమ్ ఉప్పాడలోనే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి ప్రైజెస్ అంతేనండి, పెద్ద ఏమి ఉండవు. ఇది చూసే బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇట్లా గ్రే కలర్ వస్తుంది. బాగుంది కదా, గ్రే అండ్ గ్రీన్ కలర్. దీని ప్రైస్ వచ్చి 6500 అంట. సో ఇవన్నీ కూడా వాటిల్లోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అలా ఉన్నాయండి. బుటాస్ చేంజ్ అవుతూ అలా ఉన్నాయన్నమాట. మొత్తం ఉప్పాడ పట్టులోనే ఉన్నాయి ఇవన్నీ కూడా. సో కలర్ కాంబినేషన్స్ అయితే బాగున్నాయి. సో నెక్స్ట్ స్టాల్ వచ్చేసి అనంతపూర్ డిస్ట్రిక్ట్ నుంచి యాడికి నుంచి వచ్చి పెట్టారండి. ఇక్కడ ధర్మారం పట్టు శారీస్ ఉన్నాయి. ఇక్కడ చాలా బాగున్నాయి అనమాట. ఈ గ్రీన్ కలర్ చూసారు ఎంత బాగుందో, పళ్ళు వస్తుంది. ఈ పర్పుల్ కలర్ అంతా కూడా శారీ వస్తుందంటండి ఇట్లాగా. సో దీని ప్రైస్ వచ్చి 9500 అంటే. బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే వస్తుంది. ఇది వస్తుంది గ్రీన్ కలర్ వస్తుంది, బార్డర్ వస్తుంది అంటే బాగుంది శారీ. సో ఇది చూసారా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్ కదండి, వైలెట్ కలర్, చాలా బాగుంది. శారీ మొత్తం ఇలా వస్తుందంట. పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది అనమాట. పళ్ళు కూడా ఇట్లా మంచిగా డిజైన్ లాగా వస్తుంది, బాగుంది. కలర్ అంతా కూడా ఒకటే కలర్ కదా, చాలా బాగా అనిపించింది. సో పళ్ళు చూసారా ఇలా వస్తుంది అనమాట. దీని ప్రైస్ కూడా 9500 అంట. కలర్ బాగుంది కదండి శారీ అయితే. సో ఇలాంటివి ఇంకా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా వాటిల్లోనే అనమాట, ధర్మవరం పట్టులోనే కలర్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉంటాయి. కొన్ని 8000, 7000, 10,000, 95 అట్లా ఉన్నాయన్నమాట. సో ఇంకా చెప్పాను కదా, చాలా స్టాల్స్ పెట్టారు. బట్ నేనైతే ఇంకా అన్ని స్టాల్స్ ఒక 90 వరకు పెట్టా. అవన్నీ తీస్తే ఇంక వీడియో చాలా లెంత్ అయిపోతుంది అనేసి నేను పెట్టలేదన్నమాట. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్స్ పెట్టారండి. గవర్నమెంట్ రేట్స్ అంటే 20% డిస్కౌంట్ అంట. అంటే fabrics in the sense bedsheets యాక్చువల్గా ఇక్కడంతా కూడా మనకి single cot, double cot, king size, double king size అలా ఉన్నాయన్నమాట. కాటన్లో ఉన్నాయి, కార్పెట్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద కార్పెట్స్ ఉన్నాయి, స్మాల్ సైజు ఉన్నాయి. ఇట్లా అన్నీ ఒక్కొక్కటి ఒక రేంజ్లో ఉన్నాయంట. ఇది వచ్చేసి లైన్స్ వచ్చాయి కదండి, డబుల్ కింగ్ సైజ్ అంటండి 650 అంట. ఇవి పిల్లో కవర్స్ అయితే దాంట్లోనే ఉంటాయంట, లేదంటే మనం సపరేట్గా కూడా తీసుకోవచ్చు అంట కావాలంటే. కాంట్రాస్ట్ అట్లా ఏమన్నా వేసుకోవాలి అంటే, అంటే ఆల్మోస్ట్ శారీస్ లాగా అయిపోయినాయి ఇవి కూడా. సో వాటిలోనే ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అంటండి. సో నాకు చాలా బాగా నచ్చింది బెడ్షీట్స్ అయితే, స్మూత్గా ఉంది టచ్ చేసి చూస్తుంటే కూడా. సో ఇంకా వాటికి కావాలంటే పిల్లో కవర్స్ ఈచ్ వన్ వచ్చి 100 రూపీస్ అంటండి. బాగున్నాయి. అంటే మన ఇదేనండి పిల్లో అయితే, పిల్లో కవర్స్, పిల్లో కాదు పిల్లో కవర్స్ 100 రూపీస్ అంటే మనకు కావాలంటే తీసేసుకోవచ్చు. సో నెక్స్ట్ స్టాల్ వచ్చేసి పోచంపల్లి అండి. పోచంపల్లి నుంచి వచ్చి తీసుకొచ్చి పెట్టారు. సో ఇక్కడ ఇక్కత్ అయితే చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇక్కత్ పట్టు ఉన్నాయి, ఇక్కత్ కాటన్ ఉన్నాయి, అలా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా అవే. కొన్ని పట్టు అయితే స్టార్టింగ్ 9000 నుంచి ఉన్నాయంటండి. కాటన్లో అయితే 3000, 1500, 2000 అలా ఉన్నాయన్నమాట. డ్రెస్సెస్ అయితే ఆల్మోస్ట్ అన్నీ 2800 అంటండి. అంటే అన్ని ఫ్యాబ్రిక్ ఒకటే కాబట్టి ఒకటే ప్రైస్ ఉన్నాయంట. సో ఇవన్నీ కూడా పట్టులో ఉన్నాయండి. చాలా మంచి మంచి కలర్లో ఉన్నాయి. పట్టు ఉన్నాయి, కాటన్ ఉన్నాయి. సో ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అంటే అన్ని ఫోల్డ్ చేసి పెట్టారు. ఇవి ఫ్యాబ్రిక్స్ అంటండి. ఫ్యాబ్రిక్స్ వచ్చేసి సిల్క్ అయితే 1000 రూపీస్ అంట మీటరు, కాటన్ అయితే మీటర్ 500 అంట. ఇవన్నీ అవే. సో తాన్స్లో అనమాట. ఇవన్నీ కూడా కట్ చేసి డ్రెస్సులు కానీ మనకి టాప్స్కి అలా ఇస్తారు. ఇవి మీటర్ పీసెస్ ఉన్నాయంటే ఇవి కూడా అంతే సేమ్. సిల్క్ అయితే 1000, కాటన్ అయితే 500 అంట. అట్లా ఉన్నాయి మీటరు. సో ఇవి చూసారా, ఇవి కూడా అంతే, మీటర్ వచ్చి 500 అంట. దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అంట, బ్లౌజ్కి కానీ లేదంటే టాప్స్కి అలా చేసుకోవచ్చు అంట. సో ఇంకా ఇవన్నీ కూడా డబుల్ ఇక్కత్ ఉన్నాయంటండి శారీస్. 2500 అలా 3000, 1500 అలా రేంజెస్లో ఉన్నాయి. కాటన్ అయితే 1500 నుంచి ఉన్నాయంటండి స్టార్టింగ్. సో ఇక్కత్ కాటన్ కూడా చాలా బాగుంటాయి కదా. సో నెక్స్ట్ స్టాల్ వచ్చేసి చీమకుర్తి ప్రకాశం డిస్టిక్ నుంచి వచ్చి పెట్టారండి. ఇక్కడ చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా కాటన్ వచ్చి 2500 నుంచి ఉన్నాయంటండి. కాటన్ హ్యాండ్ బుటా అంట. ఇవన్నీ కూడా హ్యాండ్తో చేసినవంట. కాటన్ అయితే పట్టు అయితే 9000 నుంచి 15,000 వరకు ఉన్నాయంట. మొత్తం చూసారు ఎంత బాగా హ్యాంగ్ చేసి పెట్టారో. మనకు ఒక ఐడియా ఉంటుంది కదా ఏవి తీసుకోవాలి ఏంటి అనేది. సో ఇట్లా వస్తే మనకు చూస్తాను మంచిగా ఏ కలర్స్ ఉంటాయి, వాటిలో కలర్ కాంబినేషన్స్ అడిగితే ఇస్తారనమాట. ఇవన్నీ కూడా కాటన్లో పట్టులో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయన్నమాట. చూసారు కదా ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయో అసలు. నెక్స్ట్ స్టాల్ వచ్చేసి హ్యాండీక్రాఫ్ట్స్ అండి. ఇవన్నీ కూడా అసలు చూడండి ఇవి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా ఇది బ్యాంబో స్టిక్స్ వస్తాయి చూడండి, వాటితో చేశారంట. ఇవి బట్టలు పెట్టుకునే క్లిప్స్ అంటండి. 20 పీసెస్ ఉంటే 80 రూపీస్ అంట. ఎండకు ఎండినా వానకు తడిచినా ఏమి కావంట అస్సలు. మామూలుగా వుడ్డువి అలాంటివి అయితే కొంచెం పాడైపోతాయి కదా, ఇవైతే ఏమీ అవ్వవంట చెప్తున్నారు. సో చెప్పాగా 20 పీసెస్ వచ్చి 80 రూపీస్ అంట. సో బ్రష్లు కూడా అంతే, ఇవన్నీ చేసినవి బ్యాంబో స్టిక్ తోటే చేశారంటండి. ఈ బ్రష్ వచ్చేసి 80 రూపీస్ అంట, పెద్దదైతే 130 రూపీస్ అంట. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, ఏం అవ్వవు తడిచినా కూడా అని చెప్తున్నారనమాట. సో ఇంకా ఇవి వచ్చేసి చిన్న క్లిప్స్ అనమాట. చిన్న క్లిప్స్ వచ్చేసి 20 పీసెస్ ఉంటే 30 రూపీస్ అంట. సో సోప్ బాక్సెస్ చూసారా 80 రూపీస్ అంట. ఈచ్ సోప్ బాక్స్ వచ్చి చెప్తున్నారు, ఏం పర్వాలేదు తడిచినా కూడా ఏం అవ్వవు అని చూపిస్తున్నారు అనమాట. ఇయర్ బడ్స్ ఉన్నాయి, ఇయర్ బడ్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే, చాలా బాగున్నాయి. ఇవి కూడా మంచిగా స్ట్రాంగ్గా బాగున్నాయి అనమాట. సో ఇట్లా బాక్స్ వచ్చి 30 రూపీస్ అంటండి. ఇట్లా సోప్స్ ఉన్నాయి. అండ్ ఇవి చూసారండి, కూమ్స్ ఎంత బాగున్నాయో, 130 అంట ఒకటి. సో ఇవి కూడా దాంతో చేసినవి ఇవి ఇక్కడ ఉన్నవన్నీ కూడా. సో చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి కదా. లాస్ట్లో మాత్రం నాకు ఇవి చాలా బాగా నచ్చాయి. మరి మనం షాపింగ్ చేసి అలసిపోయి వచ్చేస్తాం కదా, మరి ఫుడ్ తినాలి కదా. సో ఇక్కడైతే మంచిగా చాట్ ఉంది, పానీపూరి ఉంది. ఇంకా అవి కాదు ఇంకా జ్యూసెస్ కావాలి, సమ్మర్ కదా, సో జ్యూసెస్ కావాలంటే కూడా ఇక్కడ ఆల్ టైప్ జ్యూసెస్ కూడా ఉన్నాయన్నమాట. సో అన్నీ తినేసి ఇంకా ఇక్కడైతే పిల్లలు ఆడుకునేవి పెడుతున్నారండి. బయట అంతా అవన్నీ కూడా. ఇంకా నేను ఫస్ట్ డే వెళ్ళా కదా, అందుకని ఇంకా సెట్ చేస్తున్నారు. షాప్లో అయితే అన్నీ పెట్టేశారు, బయట ఒక్కటే సెట్ చేస్తున్నారు అనమాట. సో చూసారు కదా, ఈ వీడియో చూసి ఎంట్రీ ఫీజు అయితే ఏం లేదండి, ఫ్రీ ఎంట్రీనే. సో ఈ వీడియో చూడండి, చూసి నచ్చితే వచ్చి హ్యాపీగా షాపింగ్ చేసేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.